Shri మహాగణపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. sripadavallabha నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ సాయినాథాయ బాబాజీయే నమో నమః. మన జయనామగుణ సంకీర్తన భక్తులు, యావత్ మంది భక్తులకు, దత్త భక్తులకు అందరికీ కూడా ఒకసారి పునః నమస్కారం చేసుకుంటూ మన అవతార్ అవధూత పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద దత్త అప్పాజీ మహారాజుల యొక్క లేక సమస్త గురుమండలి యొక్క దివ్య కరుణ ఆశీస్సులతో మన సత్సంగంలో ఈరోజు అష్టలక్ష్మీ స్తుతి చేసుకుంటూ వాటి వివరణ కూడా ఇవ్వాలి అని ఒక ప్రేరణ సాక్షాత్తు అవతారమూర్తి అయినటువంటి మన గణపతి సచ్చిదానంద దత్త అప్పాజీ వారి కరుణా కటాక్షాలతో ఈరోజు మనము చేసుకోవటానికి, వినటానికి, శ్రవణం చేసుకోవటానికి లేక మననం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ నఘాదత్త స్వామి అనుగ్రహము మనందరికీ కూడా ఉన్నది అని మరొకపారి చెప్పుకుంటూ ఇక అష్టలక్ష్మీ స్తుతి దైవ సమానులు సాక్షాత్తు అవతారమూర్తి అయినటువంటి శ్రీ దత్త అప్పాజీ వారి పాదపద్మాలకు సమర్పితం చేసుకుంటున్నాము. ఈ అష్టలక్ష్మీ స్తుతి భావనకు లేక ఆ భావానికి సాక్షాత్తు అప్పాజీ వారే ప్రేరణ. ఈ అష్టలక్ష్మి స్తుతి భావయుక్తంగా మనకి సత్సంగంలో సాధకుడికి అర్థమవుతే స్వామీజీ వారి సంకల్పం ఏంటంటే, కొంతమందికి జ్ఞానం దొరుకుతుంది, మరి కొంతమందికి ఉత్తమమైన భక్తి ద్వారాలు తెరుచుకుంటాయి, ఇంకా మరికొందరికి సకల అభిష్టాలు, కళ్యాణము, ఐశ్వర్యము సిద్ధిస్తాయి అని అప్పాజీ వారు ఈ అష్టలక్ష్మి స్తుతి చేయటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనకెన్నో మార్లు చెప్పారు. సర్వవ్యాపి సర్వాంతర్యామైన పరబ్రహ్మమే విష్ణువు. ఆయన శక్తి సర్వవ్యాపకమైనటువంటి ప్రాణశక్తిగా ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన శక్తియే ఆద్యాశక్తి. ఆద్యశక్తిగా కూడా పిలువబడుతున్నది, మనందరికీ తెలిసిన విషయమే. అచలంగా అంటే చలనం లేనప్పుడు పరబ్రహ్మగాను, చలించేటప్పుడు శక్తిగాను ఉండుట సర్వవ్యాపి అయి సృష్టి స్థితి లయ అంటే పునరుక్తి లేక పునఃసృష్టి చేయబడుతున్నటువంటిది ఆద్యాశక్తియే కదా.
బ్రహ్మ, శక్తి, సూర్యుడు కిరణముల వలె ఒకటే. సృష్టి కార్యంలో బ్రహ్మరూపంగా ఆయనకు సహాయకారిగా అమ్మ సరస్వతి, స్థితి కార్యంలో విష్ణు రూపంగా సహాయకారిగా మన జగన్మాత లక్ష్మీదేవి, లయములో శివుని రూపంగా ఆయనకు సహాయంగా మన అమ్మ కాళికాదేవి లేక పార్వతీదేవి కాళికాదేవిగా ఉంటూ జగత్తును మాయామోహములతో, మరొక చోట వివేక వైరాగ్యములతో మహాకాళిగా ఉంటూ జగత్తును మాయామోహములతో, మరొక చోట వివేక వైరాగ్యములతో నడిపిస్తూ ఉన్నారు. ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, అమ్మ రాజరాజేశ్వరి పార్వతీదేవి. ఆద్యాశక్తిని ఉపాసించేవారు ఆ తల్లిని దుర్గాచండి, కాళి, బాల, లలిత, త్రిపుర సుందరి, శ్రీరాజరాజేశ్వరి, భగల, చిన్నమస్త, తారామాత అనేటువంటి నామాలతో, పేర్లతో వేరువేరుగా వేరే వేరే భావనలతో సాధకులు ఆరాధించి వారి వారి యొక్క ఇష్టకామ్యాలు అంటే వారి కోరికలు తీరటానికై భావన చేస్తూ దేవతార్చన చేస్తూ ఉంటారు, లేక ధ్యానం చేస్తూ ఉంటారు. పూజించే సమయంలో స్థూల రూపంగా, స్తోత్రం చేయనప్పుడు శబ్దరూపంగా, చింతనలో ప్రాణరూపంగా, ఆత్మవిచారణలో సర్వత్రా సర్వగతమైన పరరూపంగా సాక్షాత్కరింపజేసుకొని దివ్య అనుభూతి పొందవలెనని ఉమాసహస్రమందు వివరించబడింది. అది మనందరికీ తెలిసిన విషయమే. సాక్షాత్తు విష్ణు అవతారము అయినటువంటి శ్రీ భగవాన్ వేదవ్యాసుల వారు ఈ విషయాలన్నిటినీ కూడా మార్కండేయ పురాణములో మనందరికీ కూడా విశదీకరించారు.